హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ జ్యోతి ప్రసాద్. ఓకే ఫ్రెండ్స్, మన ఇంట్లో ఉన్న మల్లె మొక్కలు ఎక్కువగా పువ్వులు రావాలి అంటే ఈ మొక్కకి మనము ఎటువంటి ఫర్టిలైజర్ ఇవ్వాలి అనేది ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ మన ఇంట్లో ఎటువంటి ఫర్టిలైజర్ లేనప్పుడు ఈ ఫర్టిలైజర్ మీరు యూజ్ చేస్తే మీ చెట్టు నిండా పువ్వులు ఎక్కువగా పూస్తాయి ఫ్రెండ్స్. ఓకేనా? చూస్తున్నారు కదా, నేనైతే ఈ మొక్కకి ఇప్పుడు నేను చూపించబోయే ఫర్టిలైజర్ అయితే, వీడియోలో చూపించబోయే ఫర్టిలైజర్ అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా ప్లాంట్ ఎలా డెవలప్ అయిందో అండ్ ఫ్లవర్స్ చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. అండ్ మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. మీరు ఏ పూల మొక్కకైనా మీరు ఈ ఫర్టిలైజర్ని ఇవ్వచ్చు. ఇది నేను పోయిన సంవత్సరం కటింగ్ ద్వారా, కొమ్మ కటింగ్ ద్వారా డెవలప్ చేసుకున్న ప్లాంట్ అనమాట ఇది. చూడండి ఎంత చక్కగా డెవలప్ అయిందో అండ్ మొగ్గలు వస్తున్నాయి. అండ్ ఈ మొక్కకి నేను ఇచ్చిన ఫర్టిలైజర్ ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఈ ప్లాంట్, ఈ 2 ప్లాంట్స్ నేను కటింగ్ ద్వారా డెవలప్ చేసుకున్నాను అనమాట. దీనికి ఆల్రెడీ మొగ్గలు వచ్చాయి. పక్కనున్న ప్లాంట్కి అయితే న్యూ బ్రాంచెస్ వస్తున్నాయి. అండ్ ఈవినింగ్ 6 అవుతుంది ఫ్రెండ్స్, వాటరింగ్ చేసామన్నమాట. ఇప్పుడైతే ఒక 20 సీడ్స్ DAP seeds వేసేయండి. ఈ మొక్క ఎంత హెల్దీగా డెవలప్ అవుతుందంటే మీరు నమ్మలేరు, అంత హెల్దీగా డెవలప్ అవుతుంది. అండ్ ఫ్లవర్స్ కూడా చాలా చాలా ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి ఫ్రెండ్స్. మీరు ఒకసారి మీ మొక్కలకి ట్రై చేయండి. మల్లె మొక్కలకి సీజన్ కాబట్టి మల్లె మొక్కలకి DAP seeds ఇచ్చి చూడండి, ఫ్లవర్స్ చాలా చాలా ఎక్కువ వస్తాయి అన్నమాట. ఓకేనా? అండ్ నెక్స్ట్ వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, thank you for watching.